నేను స్కూల్కి వెళ్ళినప్పుడు ఎప్పుడన్నా ఒక 5 రూపాయలు 5 పైసలు ఇచ్చేవారు. అప్పుడు 5 పైసలే ఎక్కువ. ఆ 5 పైసలు పట్టుకుని వెళ్ళిపోయి ఆవుటిపల్లి దాకా జాగ్రత్త చేసుకుని, ఆవుటిపల్లిలోను పక్క వీధిలో ఇంట్లో జామ చెట్టు ఉండేది. ఆ జామ చెట్టు కాడికి వెళ్ళిపోయి ఆంటీ నాకు, ఆంటీ కూడా అప్పుడు అనేవాళ్ళం కాదు, ఏమండి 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 ఆ జామకాయ కోయండి. మేము ముగ్గురు నలుగురు వెళ్ళిపోయేవాళ్ళం ఆవుటిపల్లిలో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఆంటీ ఆ జామకాయ నాకు, ఆ జామకాయ నాకు అని ఇలా ఎంచుకుని ఎంచుకుని ఆవిడ చెట్టు అంతా అటు ఇటు అది కాదు ఇది, ఇది కాదు అది అని చెప్పి ఆవిడ ఇసుకు పుట్టేలాగా చేసి ఆఖరికి 5 పైసలు ఇచ్చి ఒక జామకాయ తెచ్చుకునేవాళ్ళం. అలాగ తినేవాళ్ళం. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఇక ఏ కాలంలో వచ్చేవాళ్ళు అవి తెచ్చేవారు మా నాన్నగారు. సీతాఫలకాయలు అయితే ఒక పెట్టెలో కట్టేసి కావేశారు. అవి మేము ఇలా నొక్కేసుకుని పండిందంటే చాలు తీసేసుకుని ఈదిలోకి వెళ్ళిపోయి మా పక్కింటి వాళ్ళ అమ్మాయిలు ఇద్దరు ఉండేవారు, వాళ్ళు నేను ఇవన్నీ పై తొక్కంతా ఇలా తినేసేసి తర్వాత ఏమే ఈ గింజలు ఎన్ని ఉంటాయి లెక్క పెట్టవే అనేవాళ్ళు. వాళ్ళు లెక్క పెట్టినాక 10 ఉంటాయి అనేవారు. నేను ఇలా నోట్లో పెట్టుకుని తీసి ఆ గింజలు తీసేసరికి 10 ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఓ నువ్వు తప్పు చెప్పావు, నువ్వు తప్పు చెప్పావు, నువ్వు చెప్పలేకపోయావు, నువ్వు చెప్పలేకపోయావు అని మేము ఎగిరేవాళ్ళం. అలాగా ఇక ఇంకా అంతగా ఏమీ లేకపోతే ఎంత చింతపండు తీసుకొని అందులో ఉప్పు కారం వేసుకుని సంచిలు ఉంటాయి, ఆ సంచిలు ఇలా ఇలా కొట్టేసుకుని చీపురు పుల్ల గుచ్చుకుని చప్పరించుకుంటా ఆడుకునేవాళ్ళం. అప్పుడు ఆటలంటే అవి వేరే అసలు ఆటలంటే.